ఇది ఎందుకు పాట రాశాడు? నేను పాపము చేసి తిని అంతే ఆగిపోయింది. ఆ దేవుడు క్షమించాడు, తర్వాత చాలా శ్రమలు పడ్డాడు తన పాపం వలన, అవన్నీ అక్కడితో ఆగిపోవచ్చు కదా. ఎందుకు ఈ పంతొమ్మిది చరణాల పాట రాయడు? దానికి మళ్ళీ హెడ్డింగు. ఆ పాట ఎప్పుడు పాడినా చర్చిలో కావచ్చు, సో సమాజ మందిరంలో కావచ్చు, ఇంట్లో కావచ్చు, ఆ పాట పాడినప్పుడల్లా ఏంటి అది ఈ ప్రధాన గాయకునికి అంటే క్వైర్కి రాసిచ్చాడు ఆ పాట. చేసింది చాలక ఇప్పుడు ఆ పాట పాడినప్పుడల్లా ఇప్పుడు యాభై ఒకటో కీర్తన పాడుకుందాం అన్నారు అనుకోండి ఆరాధనలో, వెంటనే మైండ్కి ఏమవుతుంది? దావీదు బత్షెబని అంత ఇది చేశాడు. సో ఈ పాట పాడేటప్పుడు దావీదు యొక్క కుమారులు ఉన్నారు, దావీదు మనవల్లో మనవరాల్లో పాడుతున్నారు, మా తాత ఎంత పనికి మాలాడు రాదా, మా మనవళ్ళు ఏమనుకుంటారు, నా తర్వాత తరం ఏమనుకుంటారు, నా భార్యలు ఏమనుకుంటారు, మా బామ్మర్దులు ఏమనుకుంటారు, యోవాబు ఏమను ఏం ఆలోచించలేదు. ఇంకా ఇష్యూ నా పాపము నేను దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలి, ప్రభు నాకు టాలెంట్ ఇచ్చాడు, నేను ఒక కీర్తన రాయాలి, అనేక మందికి హెల్ప్ఫుల్గా ఉండాలి, అంతే. జనరేషన్స్ జనరేషన్స్ తర్వాత ఇప్పటికీ కొన్ని వేల సంవత్సరాల తర్వాత ఇంకా దావీదు యొక్క పాపం గురించి మనం మాట్లాడుకుంటామని తెలిసిన అతడు రాశాడు. పబ్లిక్కి భయపడలే. అది దావీదుకి సౌలుకి తేడా, అది దావీదుకి మనకి తేడా. మన యొక్క పాపాన్ని మనం కన్ఫ్రంట్ చేయడానికి మనకి భయం. ఎందుకంటే దేవుడు ఏమనుకుంటున్నాను కాదు, పబ్లిక్ దగ్గర ఏమైపోద్దో నా పేరు, నేను ఇప్పుడు వరకు కట్టుకున్నటువంటి నా యొక్క ఇది ఏమైపోద్దో, నా స్టేటస్ ఏమైపోద్దో అట్లా అనుకుంటే దావీదు పాట రాయడండి. చాలా కాలం తర్వాత మత్తయి సువార్త ఒకటో అధ్యాయంలో రాయబడింది, ఊరియా భార్యగా ఉండిన ఆమె యందు దావీదు సొలొమోనును కాదు. అంతకాలం అయిన తర్వాత కూడా దావీదు తన భార్య అయిన బత్షెబ అని రాయలే. సో అది అతని జీవితంలో చాలా మచ్చే కావచ్చు, ఇంకోటి ఇంకోటే కావచ్చు, కానీ జనం ఏమనుకుంటున్నారు అని అతడు ఆలోచన చేస్తున్నట్లయితే ఎప్పటికీ పాట రాయలేడు.